డెవలప్మెంట్ ఆఫీస్ నందు తెలుగు యువత సభ్యులంతా కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు యువతకి ఒక్క ఉపయోగం కూడా లేకుండా అతను చేస్తున్న కార్యక్రమాలు మా యువతకి ఏది కూడా మాకు ఉపయోగపడలేదు. అదేవిధంగా ఈరోజు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ ఓటీపీ రిజిస్ట్రేషన్ కూడా సరిగ్గా కాలేదని మేము ఈరోజు తెలియజేస్తున్నాము. ఈరోజు ఓటీపీ రిజిస్ట్రేషన్ చివరి తేదీ. ఈరోజు ఓటీపీ మాకు రాలేదు. అదేవిధంగా అది కాకపోతే ఇంకా ఎప్పుడు మాకు రిజిస్ట్రేషన్ అవుతాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు యువతంతా అయోమయంలో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఓటీపీ చివరి తేదీ అయితే ఎప్పుడు నువ్వు నోటిఫికేషన్ వదులుతావు, ఎప్పుడు నువ్వు ఉద్యోగాలు భర్తీ చేస్తావో మాకు అర్థం కాలేదు. 4.5 సంవత్సరం నుండి కూడా ఈ ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి ఈ రోజు కేవలం యువతను మభ్యపెట్టడానికి గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేసి మభ్యపెట్టాలని చూస్తే మాత్రం ఈ యువత ఎవరు మిమ్మల్ని నమ్మరు. అప్పుడు ఎలక్షన్ ముందు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఒక్క జాబ్ క్యాలెండర్ కాదు కదా, కేవలం సాక్షి క్యాలెండర్ ప్రతి సంవత్సరం విడుదల చేసి మా ప్రజలందరూ మోసం చేస్తున్నారని మేము తెలియజేస్తున్నాము.